అరిచే కుక్క కరవదు, కరిచే కుక్క అరవదు అని. ఇది అరిచే కుక్క తప్ప కరిచే కుక్క కాదు ఇది. ఎందుకంటే నీ దగ్గర పసలేనప్పుడు, నువ్వు విచారణ చేపట్టి ఏది నిగ్గు తేల్చినప్పుడు ఏదో ఒకటి మాట్లాడటానికి అలవాటు పడిపోయి ఇదిగో ఇది జరిగింది అది జరిగింది అన్నావు తప్ప నీ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు రెండు నెలలు దాటింది. ఈ రెండు నెలలు దాటిన తర్వాత నువ్వు చేసింది ఏంది? లేఅవుట్ల మీద గందరగోళం చేసావు. ఆ లేఅవుట్ల దగ్గర వాళ్ళు వచ్చి కలిసి డబ్బులు ఇవ్వగానే మళ్ళీ ఆ లేఅవుట్ల మీద సబ్జెక్ట్ పక్కకి వెళ్ళిపోతుంది. నువ్వు నేను నీకు అనేక సందర్భాల్లో చెప్పా, నువ్వు ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకో, ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడు, వాస్తవాలు బయటపెట్టు, అంతే తప్ప ఎక్కడన్నా నువ్వు సాగునీటి ప్రాజెక్టులను నీకు చెవుడే అనుకున్నా కానీ ఈ మధ్య పిచ్చి కూడా పట్టిందని అర్థమైంది. రెండు వందల కోట్ల రూపాయలు పనులే జరగనప్పుడు రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటే నిన్ను పిచ్చి సోమిరెడ్డి అనాలనా లేకపోతే ఏమనాలనా అర్థం కానటువంటి పరిస్థితి. నువ్వు రెండు వందల కోట్ల రూపాయల ఓఎన్ఎం కానీ ఎఫ్డిఆర్ కానీ పనులే జరగనప్పుడు చేసి బిల్లే రానటువంటి వాళ్ళు ఉంటే అసలు పనులే జరగకపోతే రెండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటే నిన్ను పిచ్చి పట్టినోడు అని అనుకోవాల్సి వస్తుంది. పిచ్చి పట్టకపోతే నువ్వు ఆ పిచ్చి మాటలు మాట్లాడవు. ఏ విధంగా ఈరోజు నువ్వు చెప్తున్నావు భూములకు సంబంధించి నీలాగా ఊళ్ళో వాళ్ళ ఆస్తులు కొట్టేసేటువంటి బ్రతుకు కాదు. నీ మీద ఒకటిసారి గుర్తు చేసుకో, నువ్వే నీకు సంబంధం లేనటువంటి భూమిని వేరే వాడికి రిజిస్టర్ చేస్తే ఆ రోజు మేము పెట్టిన కేసు నీది ఎంత పాపం, నువ్వెంత పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా నేను మామూలుగానే కేసు పెడితే కాదు, మామూలుగానే తట్టుకోలేనటువంటి వాడి మీద నీ మీద కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని కేసులు కూడా పెట్టలే. వాళ్ళు కోర్టుకు వెళ్ళి నీ మీద ఎఫ్ఐఆర్ కట్టించారాయా మా భూమి కొట్టేసి అడుగుతానని చెప్పి దాని మీద విచారణ జరిగింది. దాని మీద నీకు కానటువంటి భూమి, నీకు సంబంధం లేనటువంటి భూమిని ఇతరులకు విక్రయిస్తే నీ మీద విచారణ జరిగింది. నా మీద పోలీస్ కేసు పెట్టారంటే నువ్వేమన్నా స్వాతంత్ర సమర యోధుడు, స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొని నువ్వేమన్నా చేస్తే నీ మీద నువ్వేదన్నా ఒక పోరాడి ఆ పోరాటం మీద నీ మీద కేసు పెట్టారంటే ఇదిగో ఈ ప్రజల కోసం ఈ పోరాటం చేస్తే నా మీద కేసు పెట్టారని మాట్లాడితే బాగుంది. కాబట్టి భూముల మీద మాట్లాడుతున్నావు, ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మాట్లాడుతున్నావు, అన్నిటి మీద మాట్లాడుతున్నావు. నీలాగా అవినీతి బ్రతుకు అలవాటు పడినటువంటి వాడు ఎవ్వడు లేడు. ఈ రెండున్నర నెలల కాలంలో ఎవ్వడూ సంపాదించనంత నువ్వు సంపాదించావు. నేను పదే పదే నీకు ఛాలెంజ్ విసురుతున్నా. ఒకటి, గ్రావెల్ ఇసుక నీ హయాంలో ఈ రెండు నెలల కాలంలో జరిగినట్టు ఎప్పుడైనా జరిగిందా? రెండు, లేఅవుట్లకు సంబంధించి ఎప్పుడైనా ఎవరైనా ఇబ్బంది పెట్టారా? సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంతమంది గతంలో ఉన్నటువంటి రాపూర్ నియోజకవర్గంలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఎంతమంది శాసనసభ్యులు పనిచేశారు? ఎప్పుడైనా ఏ పార్టీకి సంబంధించినటువంటి వాడు లేఅవుట్ వేసినా ఆ లేఅవుట్ వేసినటువంటి వాడి దగ్గర కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయా? నీ హయాంలో జరిగాయా లేదా?
కోట్ల రూపాయలు నువ్వు లేఅవుట్లు వాళ్ళని బెదిరించి కట్టావా లేదా? పాపం వాళ్ళ కళ్ళ నీళ్ళతో, లేఅవుట్ యజమానులు అయితే కళ్ళ నీళ్లు పెట్టుకుని డబ్బులు కట్టారు. అందుకని ఈరోజు ఆ కళ్ళ నీళ్లు పెట్టుకుని కట్టినటువంటి డబ్బులతో దాన్ని టియర్ హౌస్ అని పిలుస్తున్నారు అందరూ. వాళ్ళే అంటున్నారు, అయ్యా ఇది కళ్ళ నీళ్ళతో కొన్నటువంటి ఇల్లు, నువ్వు ఏదైతే అద్దెకి తీసుకున్నావో ఆ అద్దెకి ఇల్లు నువ్వు కొనుగోలు చేసావు, ఆ ఇల్లంతా పాపం సర్వేపల్లి ప్రజల కన్నీళ్లతో కొన్నటువంటి ఇల్లు అని టియర్ హౌస్ అని పెట్టావు. ఆ టియర్ హౌస్లో సాయంకాలం అయితే చీర్స్ చీర్స్ అంటావు నువ్వు హ్యాపీగా. పాపం వాళ్ళ కన్నీళ్లు కార్చుకుంటే ఆ కన్నీళ్ళని నువ్వు మద్యంగా మార్చుకుని సేవిస్తా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేసేటువంటి వాడు నువ్వు. కాబట్టి నీ బ్రతికేందనేటువంటిది అందరికీ తెలుసు. నువ్వు ఏదైనా దీని మీద ఈరోజు ప్రభుత్వం నీ చేతిలో ఉంది. ప్రభుత్వం లేనప్పుడు నువ్వు మాట్లాడి ఉండొచ్చు, ప్రభుత్వం నా చేతిలో లేదని. ఈరోజు నీ ప్రభుత్వం నీ చేతిలో ఉంది. నువ్వు అనేక రకాలైనటువంటి పెడుతున్నావు, అనేక రకాలైనటువంటి చెప్పావు. విజిలెన్స్ విచారణ, ఇంకొక విచారణ, ఏది నీకు తోచినటువంటి విచారణ సిబిఐ చేత విచారణ చేస్తావా? ఎందుకంటే సిబిఐ చేత వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు, నాకు సంబంధం లేదని చెప్పి చెప్పి. కాబట్టి నేను నీకు మరలా విసిరేటువంటి సవాలు, నీకు చేతనైతే, నువ్వు అవినీతి పరుడు కాకపోతే, నువ్వు లేఅవుట్ల దగ్గర డబ్బులు తీసుకోలేకపోతే, గ్రావెల్ ఇసుక అక్రమంగా తరలించకపోతే, లేదు నీకు సంబంధించి నేను అనేక సందర్భాల్లో చెప్పా, బూడిద నమ్ముకున్నావు, పదిహేను రోజుల్లో ఇప్పటికి రెండు సార్లు యాష్ పాండ్కి సంబంధించినటువంటి ఫ్లై యాష్ లైన్ ఇప్పటికి రెండు సార్లు లీక్ అయింది. ఈ రెండు నెలల్లో నాలుగు సార్లు లీక్ అయింది. ఎప్పుడైనా ఎన్నడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు ఇంత దారుణంగా కట్టలు తెగిపోవడం, ఫ్లై యాష్కి సంబంధించినటువంటి ఆ పైప్ లైన్లో నుంచి బూడిద లీక్ కావడం, అక్కడ ఉన్నటువంటి రైతుల ప్రాణాలకే ఈరోజు వాళ్ళ పంటలకి ప్రాణాలకి ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది? ఆ కాంట్రాక్ట్ దగ్గర నువ్వు డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టావు. నీ కమిషన్లకి ఈరోజు ఏపీ జెన్కో బలి అయిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. నువ్వు తీసుకున్నటువంటి కమిషన్ల వల్ల ఈరోజు పాపం వాళ్ళు పనులు చేయలేకపోతున్నారు. వాళ్ళకి వచ్చేటువంటి డబ్బంతా నీకు సమర్పించడానికి సరిపోయింది. కాబట్టి మెయింటెనెన్స్ వర్క్స్ కుంటుపడ్డాయి. ఏపీ జెన్కో అధికారులు మాట్లాడేటువంటి పరిస్థితిలో లేరు, కాంట్రాక్టర్లు మాట్లాడేటువంటి పరిస్థితిలో లేరు. ఈరోజు నీ పరిస్థితి చూస్తే ఎవరి మీద బూడిద పారిపోయినా పర్వాలేదు, కానీ నేను మరలా చెప్తున్నా, నీ మీద నువ్వు విచారణకు సిద్ధమైతే, సిబిసిఐడి చేత విచారణకి నువ్వు కనుక కోరుకుంటే పదహారు ఫ్లై యాష్ బల్కర్లు ఏదైతే ఉన్నాయో ప్రతి నెల లక్ష రూపాయలు ఒక్కొక్క బల్కర్ మీద, పదహారు బల్కర్ల మీద పదహారు లక్షల రూపాయల నెలకు నువ్వు వసూలు చేస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా? కాబట్టి నీ బ్రతుకు, నీ వ్యవహారం అంతా అవినీతి అక్రమాలతో నిండిపోయింది. కాబట్టి ఈరోజు నువ్వేమనుకుంటున్నావు, ఇది నాకు చివరి అవకాశం. నేను ఎన్నికలప్పుడు కూడా పదే పదే చెప్పా, ఇతనిని ఎన్నుకుంటే ఇతను ఇంకా జనాలకు మొహం చూపించాలనేటువంటి ఆలోచనలో లేడు, వసూలు చేసుకుని వెళ్ళిపోయేటువంటి కార్యక్రమం ప్రధానం. ఈరోజు ఓపెన్గా మాట్లాడుతున్నాడంట, డబ్బు లేకపోబట్టే కదా చంద్రబాబు నాకు టికెట్ ఇవ్వడంలో జాప్యం చేసింది, నా దగ్గర కూడా డబ్బులు.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, Awesome range, beautiful collections, colourful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.